హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మొక్కజొన్న కంకులు బాయిల్ చేసి ఎలాగో చూద్దాము. బాయిల్ చేసి తిందాము, ఎలా ఉంటాయో చూద్దాము. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు ఒలుస్తున్నాము. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో ఇది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా ఒలిచేసినాము. సో ఇప్పుడు ఇవి మనము కుక్కర్లోకి వేస్తున్నాము బాయిల్ చేయడానికి. వీటిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా క్యాప్ పెట్టేసి విజిల్ ఆన్ చేస్తున్నాము. స్టవ్ ఆన్ చేసాము. సో ఒక 5 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. సో ఇలా 5 విజిల్స్ రావాలి ఫ్రెండ్స్, అది మొక్కజొన్న కంకి ఉడకడానికి. సో ఇప్పుడు మొక్కజొన్న కంకులు ఉడికినాయి ఫ్రెండ్స్. 5 విజిల్స్ కంప్లీట్ అయినాయి, చూద్దాము. చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీటికి మనము నిమ్మకాయతో స్ప్రెడ్ చేసి సాల్ట్ అద్దుకొని తింటే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికినాయి మనకి. చూడండి గింజలు ఇలా. సో ఇప్పుడు వీటిని టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.